కర్నూలు మెడికల్ కాలేజ్ మైదానాన్ని కాపాడుకుంటామని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా అధ్యక్షులు సాయి ఉదయ్ పాల్గొని మాట్లాడుతూ కర్నూలు మెడికల్ కాలేజీకి గొప్ప చరిత్ర ఉందన్నారు. మెడికల్ కాలేజీలో 2500 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారన్నారు. వారికి మానసిక ఒత్తిడి దూరం చేయడానికి మైదానం ఉపయోగపడుతుందని, ఇప్పటికే మెడికల్ కాలేజ్ మైదానం 8 ఎకరాల నుంచి 5 ఎకరాలకు తగ్గుతూ వస్తుందన్నారు. నాలెడ్జ్ సెంటర్ ని ఏర్పాటు చేస్తున్నామని పూర్వ విద్యార్థులు ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వచ్చారని, అయితే మెడికల్ కాలేజ్ మైదానం కాకుండా ఇతర ప్రభుత్వ భూముల్లో నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకు ఉపయోగంగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు అంజీ, సహాయ కార్యదర్శి అబూబకర్, ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర నాయకులు పృథ్వీ, యోగి, మహేష్, రంగనాథ్, హరి, మురళి, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
60 సెంట్లు కేటాయిస్తున్నామని చెప్పారు. అయితే నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేయడాన్ని ఎస్ఎఫ్ఐ కూడా అభినందిస్తుంది. నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేయడం మంచి విషయమే. అయితే విద్యార్థులకు ఉపయోగపడే మైదానాన్ని ఆక్రమించి నాలెడ్జ్ సెంటర్ని కట్టడం ఎస్ఎఫ్ఐగా వ్యతిరేకిస్తున్నాం. నాలెడ్జ్ సెంటర్ అంటే అందరు విద్యార్థులకు ఉపయోగపడే ప్లేస్లో ఉండాలి. ఏదైతే విద్యార్థులను మానసికంగా ఒత్తిడి నుంచి దూరం చేసే మైదానంలో కాకుండా మైదానం పక్కనే కొద్దిగా స్థలం ఉంది, అక్కడ కూడా నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేయొచ్చు. లేదా ఇతర ప్రభుత్వ భూములలో నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేయడం ద్వారా అది మరింత మంది విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది అనేసి ఎస్ఎఫ్ఐగా భావిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఏదైతే విద్యార్థులకి ఉపయోగపడే మైదానాన్ని మీరు తగ్గించొద్దండి. గతంలో 8 ఎకరాలున్న మైదానం ఇప్పుడు 5 ఎకరాలకు అయింది. కాబట్టి రకరకాల పేరుతో ఇప్పటికే మైదానాన్ని ఆక్రమించారు. కాబట్టి ఇప్పుడు కూడా నాలెడ్జ్ సెంటర్ పేరుతో మైదానాన్ని సైజు తగ్గించొద్దండి. ఎందుకంటే విద్యార్థులు విశాలంగా ఆడుకోవడానికి మెడికల్ విద్యార్థులకి అదొక మైదానం తప్ప మరెక్కడా లేదు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని విద్యార్థుల నుంచి దూరం చేసే పరిస్థితి ఎస్ఎఫ్ఐగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేయడం కూడా ఎస్ఎఫ్ఐ హర్షిస్తుంది. కాబట్టి ఆ నాలెడ్జ్ సెంటర్ని మరొక చోట ఎక్కడైనా ఏర్పాటు చేయడానికి స్థలాన్ని చూడాలనేసి ఎస్ఎఫ్ఐగా భావిస్తున్నాం.